వెల్కమ్ టు నమితా న్యూస్ రెండు వేల ఇరవై నాలుగు జూన్ నాలుగు అంటే ప్రజలకు వైసీపీ కబంద హస్తాల నుండి విముక్తి కలిగిన దినం అంటూ వ్యాఖ్యానించిన ఎమ్మెల్యే షాజహాన్ మదనపల్లి పట్టణంలో నిన్నటి దినం వైఎస్ఆర్సీపీ వెన్నుపోటు దినోత్సవం జరుపుకున్న నేపథ్యంలో తీవ్రంగా విమర్శించిన టీడీపీ ఎమ్మెల్యే షాజహాన్ భాష రెండు వేల ఇరవై నాలుగు జూన్ నాలుగు అంటే ప్రజలకు వైసీపీ కబంధ హస్తాల నుండి బిడిపడి స్వేచ్ఛ వచ్చిన దినం వాళ్ళు ఒక్కొక్క నాయకుడు ప్రజలకు వెన్నుపోటు పొడిచి లక్షల రూపాయలు అవినీతి చేశారు తెలుగుదేశం నాయకులు నిజాయితీగా ప్రజలకు సేవలందిస్తున్నారు అలా కాకుండా టీడీపీ నాయకులు ఎవరైనా అవినీతి చేస్తే ఫిర్యాదు చేయవచ్చు అంటూ గట్టిగా కౌంటర్ ఇచ్చిన ఎమ్మెల్యే ప్రజలకు స్వేచ్ఛ జూన్ నాలుగు ఆంధ్ర రాష్ట్ర వైఎస్ఆర్ కబంద హస్తాల నుంచి ఒక స్వరాజ్యం వచ్చేటట్టుగా స్వరాజ్యం ఇచ్చినట్టుగా ప్రజలు ఒక్కసారిగా పిలిపించి ఆ రోజు ఈరోజే మాకు స్వరాజ్యం ఇచ్చిందని చెప్పి వచ్చిందని అని చెప్పిన దినం జూన్ నాలుగు ల్యాండ్ మాఫియా శాండ్ మాఫియా వైన్ మాఫియా శాండల్వుడ్ మాఫియాకు స్వేచ్ఛ కలిగిన దినం ట్వంటీ సెవెన్ ఆఫ్ ట్వంటీ త్రీ టైటిల్ యాక్ట్కి జూన్ నాలుగు మీ మీ ఆస్తులు మీ కాపాడడానికి హక్కులు కల్పించిన దినం జూన్ నాలుగు ఎక్కడైనా మనిషి స్వేచ్ఛగా ఏదైనా తప్పు చేస్తే మాట్లాడే సర్వ అధికారాలు కల్పించిన దినం జూన్ నాలుగు ఒక డెమోక్రటిక్ ఒక కాన్స్టిట్యూషనల్ రైట్స్గా పూర్తి స్థాయిగా ఆంధ్ర రాష్ట్ర ఆరు కోట్ల ఆంధ్రులకు ఏ సందర్భంలో కానీ ఏ ప్లాట్ఫామ్లో కానీ పూర్తిగా మాట్లాడే స్వేచ్ఛ కల్పించిన దినం జూన్ నాలుగు ఇరవై నాలుగు సోషల్ మీడియాలో ఒకవేళ ప్రభుత్వంలో ఏదైనా తప్పులుంటే కూడా పూర్తి స్థాయి స్వేచ్ఛ కల్పించిన దినం ఇదే కాకుండా ఎమ్మెల్యేల పైన కానీ మంత్రులపైన కానీ ప్రభుత్వం పైన కానీ మీరు పూర్తి స్థాయిగా కంప్లైంట్ ఇవ్వచ్చు దానిపైన సపరేట్ ఒక సెల్ ప్రారంభించి పూర్తి స్థాయిగా ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు జూన్ నాలుగు నుంచి సర్వ అధికారాలు కల్పించిన దినం జూన్ నాలుగు వెన్నుపోటు దినం ఎవరి కోసం అంటే వైసీపీ వాళ్ళ కోసం ఎందుకంటే వాళ్ళు వెన్నుపోటు పొడిచి ఒకొక్క మంత్రి ఐదు వేలు పది వేలు ఇరవై వేలు యాభై వేలు లక్ష కోట్లకు పడగలించిన చరిత్ర ఇంకా మా వాళ్ళు స్లో ఉన్నారు అరాక్ శాండ్ అరాక్ మాఫియా లక్ష కోట్లకు ఉంది ఎవరెవరు డిస్టలరీస్ ఎక్కడెక్కడ కర్నూలు పాత ఉమ్మడి జిల్లాలో కొన్నారో వాళ్ళ చరిత్ర ఉంది శాండ్ మాఫియా ఎవరెవరు ఎన్ని లక్షల టన్లు శాండ్ మాఫియా చేశారో వాళ్ళ చరిత్ర ఉంది శాండల్వుడ్ మాఫియా జపాన్ ఎవరు అమ్మినారు చైనాకి ఎవరు అమ్మినారు ఏ ఏ రూపంగా అమ్మినారు పర్మిట్లు ఎంత తీసుకున్నారు మొత్తం క్వాంటిటీ ఎంత తీసుకో అక్కడి నుంచి తరలించారు మొత్తం నల్ల మల్ల ఫారెస్ట్ అంతా జల్లడి పట్టి అమ్మేసిన చరిత్ర వైఎస్ఆర్ పార్టీ మంత్రుల సిగ్గుతో తల వంచుకోవాలా మీరు సమాజానికి మీరు ఒక నాయకుల మీ పరిపాలన ఒక పరిపాలన దక్షత మీరు చేసిన అరాచకాలు ఏమి సమాజమే తూ అని తల ఉంచుకున్న దినాన్ని మీరు మాట్లాడతారు విలువలు ఉన్నాయా ఎవరైనా పోయి నా భూమి నాది అని చెప్పుకునే దినం ఏదైనా ఉన్నిందా చెప్పండి మదనపల్లి ఇక్కడ నుంచి ఏదైతే చిత్తూరు రోడ్ ఉందో మడ్రాస్ రోడ్ ఈ మధ్యలోనే ఏదైతే మదనపల్లి కాన్స్టిట్యూన్సీ పరిధిలోనే డెబ్బై ఎకరాలు వైఎస్ఆర్ సిపి నాయకులు కాజేశారు మదనపల్లి చుట్టుపక్కల యాభై ఎకరాలుంది మొత్తం చిట్టా నా దగ్గర ఉంది ఇంకా మా ప్రభుత్వం పెద్దలు చంద్రబాబు నాయుడు గారి ఒక పెద్ద గుణం ఏమంటే నేను ఊరికే ఎందుకు పెంచుకోను కాడికి చేసుకొని చూసుకొని పోదాము ఏం వాళ్ళు చే ఏం తప్పు చేస్తే వాళ్ళ కర్మ వాళ్ళు వెంటాడుతని ఒక పెద్ద ఆలోచన కలిగిన నాయకులు ఈరోజు మీరు మాట్లాడతారు ఎస్సీ ఎస్టీ ప్లస్ అప్ ప్లాన్కు తూట్లు పొడిచి అది ఒక చట్టం ఆ చట్టానికి మీరు మార్చి మీరు ఈ మొత్తం ఫండ్స్ అంతి ఫండ్స్ అంతా మిస్యూజ్ చేసింది వైఎస్ఆర్సిపి ప్రభుత్వం కాదా మైనార్టీల ప్రాపర్టీలు మిస్యూజ్ చేసి కర్నూలు నుంచి వైజాగ్ వరకు ఏ ఏ ఎమ్మెల్యే పరిధిలో ఎంతెంత ఆస్తి ఉంది కడపలో ఎవరో దగ్గర ఎంత ఆస్తి ఉంది కర్నూలులో ఎంత ఉంది ఒంగోలులో ఎంత ఉంది నెల్లూరులో ఎంత ఉంది మదన్పల్లిలో కూడా కొంచెం పడగలు ఎత్తారు కాకపోతే మేము ఇక్కడ రానిలేదు ఏమి ఎంతెంత ఉంది నా దగ్గర మొత్తం చిట్ట సిద్ధం ఉండాలా మాట్లాడడానికి సిద్ధంగా ఉండారా ఏ వేదిక ఎంచుకోండి సవాల్ చేస్తున్నా రెడీ ఉన్నాం మాట్లాడడానికి బీసీలకు ఎవరికైనా ఇచ్చారా మీరు ఎస్సీ